కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. వాన వచ్చింది. రచన: యద్దనపూడి సులోచనారాణి. వర్షాలు వచ్చేసినాయి. పుడమ తల్లిని తడుపుతూ పూల జల్లుగా మొదలై సూదులు విసిరినట్టుగా మారి నింగికి నేలకి వారధి కడుతున్నట్టుగా ఏకధారగా వృధృతంగా కురవటం ప్రారంభించినాయి. వేసవికాలం పొగలు సెగలతో ఉక్కిరి బిక్కిరి అయిన అందరూ రాక రాక వచ్చిన అతిథిని చూసినట్లు వానజల్లుల్ని అపురూపంగా ఆనందంగా చూస్తున్నారు. కుంభవృష్టిగా మారిన ఆ వానలో తడుస్తూ హాయిని పొందుతున్నారు. దట్టంగా ఆకాశంలో నిండిపోయిన చిక్కటి నల్లటి మేఘాలని సంబరంగా చూస్తున్నారు. ఆఫీసుల నుంచి వచ్చేవాళ్ళు బస్టాప్ల దగ్గర, అడుక్కునేవాళ్ళు చెట్ల కింద, పనిమింద బజారు వచ్చిన వాళ్ళు షాపుల చూరుల కింద నిలబడి హఠాత్తుగా వచ్చిన ఈ కుండపోతని విస్మయంగా పండ్లు మానేసి నిలబడినట్టుగా చూస్తున్నారు. ఆ వీధిలోకెల్లా అందమైన మేడ అది. దాని పై భాగంలో పడక గది. కిటికీకి ఉన్న లేసు పరదాలని వజ్రపు టుంగరము మెరుస్తున్న చేతితో పక్కకి నెట్టి చూస్తుంది ఒక యువతి. అదే వీధిలో చిట్ట చివర వీధి పంపు దగ్గర కుండలోకి నీళ్లు నింపుకుంటున్న రత్తి పంపులో నీళ్లతో పాటు కుండలోకి కురుస్తున్న వానధారల్ని చూస్తుంది. గాలి రయ్యిన వీచింది. మేడమింద గదిలో నిలబడిన ప్రమిళ చెంపల మీద వచ్చి పడిన వానజల్లుని వెంకటగిరి జరీ చీర కొంగుతో సుతారంగా అద్దుకుంది. క్రింద పంపు దగ్గర రత్తి తలలో నుంచి నీళ్లు నుదిట మింద నుంచి కళ్ల వైపుకు కారుతుంటే కుడికాలు ఎత్తి కుండని తొడమింద ఆనిచ్చి ఎడమ చేత్తో నీళ్లు పక్కకి విదిలిచ్చింది. అప్పుడే ఆ వీధిలోకి ఖరీదైన తెల్లటి కారు వాన నీళ్లల్లో ఈదుతున్న పెద్ద పడవలా మెల్లగా వస్తుంది. కారులో కూర్చున్న నీలం యూనిఫామ్ ధరించిన అబ్బాయి వానని తదేకంగా చూస్తున్నాడు. ఆ కారు పక్క నుంచే పుస్తకాల సంచి నెత్తిన పెట్టుకుని సీను పరిగెత్తుకు వస్తున్నాడు. కారు వెళ్లడంతో వీధిలో నిండిన బురద నీళ్లు చింది సీను మీద పడ్డాయి. ఛీ! నోటి దగ్గరికి అవి వచ్చి పడడంతో సీను చిరాకు పడ్డాడు. కారులో కూర్చున్న నీలం బట్టలబ్బాయి సక్కున పళ్ళన్నీ కనిపించేలా నవ్వాడు. మేడమింద గదిలో నిలబడిన ప్రమిళ కూడా సీను అవతారం చూసి ఫకాల్నా నవ్వింది. కారు ఇంటి ముందుకు వచ్చి ఆగింది. వానని చూస్తున్న ప్రమిళ ఒక్కసారిగా అదంతా మర్చిపోయినట్లుగా గబాల్నా గదిలోంచి యువతలికి వచ్చి, సుబ్బయ్య, అబ్బాయి వచ్చాడు, గొడుగు తీసుకువెళ్ళు, రుక్కమ్మ పాలు వేడిచే, బాబు బట్టలు ఇక్కడకు పట్రా అంటూ కేకలు పెట్టింది. అతి నిశ్శబ్దంగా ఉన్న ఇంట్లో ఒక్కసారి చలనం వచ్చింది. నౌకర్లు పరుగులు పెడుతున్నట్లు పనులు చెయ్యసాగారు.
క్రింద వీధిలో రత్తి నీళ్లకుండని భుజం మీద పెట్టి తీసుకువెళ్తూ, సీనుగా తొందరగా పోరా ఇంటికి అంటూ మందలించింది. సీను వెళ్ళలేదు. తల్లితో పాటే నడవసాగాడు. వాన నీళ్లు కాలితో తంతుంటే వాడికి చాలా సరదాగా ఉంది. వానలో నానితే చచ్చిపోతావురా పో కసిరింది. ఏం సావను, నువ్వు తడవటం లేదంటే? మొండి ఎదవ, నడు నడు చేసుకుంది కొడుకు కోసం తన నడక తొందర. అరగంట తర్వాత మేడ మీద ప్రమిళ కొడుకుని పాలు త్రాగమని బ్రతిమిలాడుతుంది. మా బాబుగా తాగు, చల్లారిపోతాయి. అదిగో ఆ సీను చూడు, మొలకి గోచి ఎలా కట్టుకున్నాడో. మేడ మీద వరండాలో నిలబడి దూరంగా కనిపిస్తున్న పాకలో గుమ్మం దగ్గర నిలబడిన సీనుని చూపిస్తూ అంది. బాబు ఫక్కున నవ్వాడు. చి షేం కదు మమ్మీ, వాళ్ళకి సిగ్గుండదులే. వాడి పొట్ట చూడు కుండలా ఉంది, కాళ్ళు ఊచల్లా ఉన్నాయి. బాబు తల్లి మాటకి ఫక్కున నవ్వాడు. ప్రమిళ కొడుక్కి మాటల సందడిలో పాలు తాగిస్తుంది. క్రింది పాకలో సీను ఏడుస్తున్నాడు. అమ్మా ఆకలేస్తుందే, గంజి వేడి చేస్తున్నా. రత్తి విసుక్కుంది. నన్ను సావమంటావురా, ఆ లాగు తడిపి ఆరేశాను, ఆరి సావలేదు. ఇదిగో ఇది ఏడేడిది తాగు, నాకేం వద్దులే. మా బాబుగా అదిగో చూడ్రా, ఆ ఎర్ర జాంపండు ఎట్టా ఉన్నదో, బుగ్గలేమో బూరల్లాగా ఉన్నాయి, కళ్ళేమో నక్షత్రాలు. ఆ ముఖంలో నోరెక్కడుందో మనం ఎత్తుక్కోవాలిరా. రత్తి వర్ణిస్తుంటే సీను మేడ మీద బాబుని చూస్తూ గంజి తాగసాగాడు. అమ్మా, ఆ బాబుకేమో అంత మంచి బట్టలు, నాకేమో ఈ గోచి, ఛీ అన్నాడు సీను అసూయగా. రత్తి నిట్టూర్చింది. ఆ బాబుకేంరా అదృష్టవంతుడు, ఏళ్ళు సంపాదించే నాన్న ఉన్నాడు, నువ్వు ఉన్నావు. మీ నాన్న నన్నొదిలి ఇంకోదాన్ని చేసుకుని కులుకుతున్నాడు. సచ్చానో బతికానో కూడా చూడలేదు. రత్తికి ఏడుపు వచ్చేసింది. ఏడవకే అమ్మా, నేను పెద్దయి ఆడిని తంతాలే మా బాబే. రత్తి కొడుకుని కౌగలించుకుంది. చీకటయింది. వాన జోరు కూడా ఎక్కువైంది. గాలి కూడా తోడు కావటంతో స్వైర విహారం సాగింది. ఆకాశంలో వెలుగు పూలు పూసినట్టు అప్పుడప్పుడు మెరుపులు మెరుస్తున్నాయి. ప్రమిళ పడుకోబోతూ కిటికీకి రెక్కలు ముయ్యటానికి అక్కడికి వచ్చింది. దూరంగా వీధి దీపపు కాంతిలో వాన తెరల మధ్య గుడిసెలు లీలగా కనిపిస్తున్నాయి. ఆ రాత్రంతా ఇలాగే వాన పడితే ఆ గుడిసెల్లోకి నీళ్లు వచ్చేస్తాయి. ఆ మనుషులు ఎలా బతుకుతారో. ప్రమిళ కిటికీకి తలుపులు మూసి పక్క మీదకు వచ్చి పడుకుంది.
మెత్తటి పరుపు మీద వెచ్చటి రగ్గు కప్పుకొని పండుకున్నా ఇంకా వేడి సరిపోలేదు. భర్త దగ్గరికి జరిగి అతన్ని ఆనుకుని పడుకుంది. గుడిసెలో సీను చలికి గడగడలాడుతున్నాడు. వాడికి కప్పటానికి రత్తీకి ఆ పాకలో పొడిబట్ట ఏదీ కనిపించలేదు. వాన వస్తే మేక కూడా ఆ గుడిసెలోనే వాళ్లతో పాటు పడుకుంటుంది. రత్తి మేకకి పక్కగా ఎండుగడ్డి వేసింది. కొడుకు చలి చూడలేని రత్తి మేకని లేపి ఆ గడ్డి తెచ్చి సీనుకు వేసింది. సీను ఆ గడ్డిలో పడుకున్నాడు. మేక మేమే అని చలికి అరుస్తూ ఆ గడ్డిలోకే వచ్చి ఒదిగి పడుకుంది. ఎంతసేపైందో తెలియదు. సీను లేచాడు. అమ్మా అమ్మా అంటూ పిలిచాడు. రత్తి లేచింది. ఏమిటిరా అనే లోపల సీను వాంతి చేసుకున్నాడు. గాలికి దీపం ఆరిపోయింది. వీధి దీపపు వెలుతురులో గుడిసెలోకి జొరబడటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. రత్తి సీనుకి నీళ్లు తెచ్చింది. సీనుకి వాంతులు తగ్గలేదు. గుడిసె బయటికి మాటి మాటికి వెళ్ళి వస్తున్నాడు. అదీ కాకుండా రత్తికి భయం వేసింది. సాయంత్రం పంపు దగ్గర అమ్మలక్కలు ఊరిలో మహమ్మారిలా ఉన్న కలరా గురించి మాట్లాడుకోవటం వింది. ఏం చేయటం? రత్తి సీనును లేవదీసి భుజం మీద వేసుకుంది. డాక్టర్ గారు రెండు వీధుల అవతల ఉన్నాడు. రత్తి గుడిసె యువతలకి వచ్చింది. వీధి లైటు కూడా పోయింది. చీకటి, వాన. కానీ కొడుకు ప్రాణం గురించి ఆదృత పడుతున్న రత్తికి అవేవీ ఆటంకాలుగా అనిపించటం లేదు. సీనుని భుజాన వేసుకుని పడుతూ లేస్తున్నట్టుగా, ఆ నీళ్ళల్లో ఈదుతున్నట్లుగా నడుస్తూ వెళ్తుంది. ఆ చీకట్లో ఆ డాక్టర్ గారి ఇంటికి ఎట్లా చేరుకుందో రత్తికే తెలియదు. రత్తి గొంతు చించుకున్నట్లు అరవగా అరవగా తలుపులు బాధగా డాక్టర్ గారి నౌకరు లేచి వచ్చి తలుపు తీశాడు. డాక్టర్ గారు లేరు, మీ వీధిలోనే ప్రమీలమ్మ కొడుక్కి కలరాగా ఉందని ఫోను వస్తే వెళ్లారు అన్నాడు. అయ్యో, డాక్టర్ గారు మా ఈదికే వచ్చారా? నాకు ఎదురవ్వలేదే. రత్తి మళ్ళీ అంతలోనే గుర్తు చేసుకుంది. అవునవును, నాకెట్లా ఎదురవుతారు, నేనేమో దగ్గర కదా అని ఈరయ్య గారి సందెంబడి వస్తిని అనుకుంది. డాక్టర్ గారు ఇప్పుడు రారు అన్నాడు నౌకరు. వచ్చేదాకా కూసుంటాను. కూర్చుంది అక్కడ కొడుకును పెట్టుకొని. సీను వాంతులు చూసి నౌకరు అసహించుకున్నాడు. ఇదిగో ఆయన అక్కడే ఉన్నాడుగా, ఆ ప్రమీలమ్మ గారి ఇంటికే పో అని తలుపులు వేసేసుకున్నాడు. రత్తి కొడుకునెత్తుకుని లేచింది. మళ్ళీ వాన నీళ్లల్లో ఈదుతున్నట్లుగా ఈసారి డాక్టర్ గారు ఎదురవుతారు అన్న ఆశతో కారు వచ్చే రోడ్డు వెంట వచ్చింది.
రత్తి కొడుకునెత్తుకుని వచ్చేసరికి ప్రమీలమ్మ ఇంట్లో పట్ట పగులులా లైట్లు వెలుగుతున్నాయి. నౌకర్లందరూ గుమిగూడి చిన్నబాబు ఆరోగ్య సంగతి మాట్లాడుకుంటున్నారు. డాక్టర్ గారు ఇంటికి వస్తుంటే కారు చెడిపోయిందట. ఆయన ఇప్పుడే వచ్చారు. మధ్యదోవలో కారు చాలా ఆలస్యమైపోయింది. చిన్నబాబుని అయ్యగారి కారులో అదేదో పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్లారట. ఎప్పుడు తిరిగి వస్తారో తెలియదు. రత్తి కొడుక్కి కూడా కలరా అనేసరికి వాళ్ళంతా దూరంగా తొలగి నిలబడ్డారు. సీను అప్పటికే వడలిన తోటకూర కాడలా వేలాడిపోతున్నాడు. వాడిని చూసి నౌకర్లంతా పెదవి విరిచారు. ఇంకేం మందులే, ఇంటికి తీసుకుపో అన్నారు. రత్తి కొడుకుని భుజాన వేసుకుని పాకకి తిరిగి వచ్చింది. రత్తి కళ్ళ నుండి వానదారల్లా నీళ్లు కారుతున్నాయి. డాక్టర్ దొరకలేదు, మందు పడలేదు, అయిపోయింది. సీనుకి తనకి రుణము తీరిపోయింది. రత్తి పాకలో పొయ్యి పక్కగా కాస్త పొడిగా మిగిలిన జాగాలో ఎండుగడ్డిలాగి దాని మీద కొడుకుని పండుకోబెట్టింది. ఆ గడ్డిని చూడగానే రత్తి వెన్నముక్క జల్లుమంది. పాపిష్టి దాన్ని ఇట్టా చేశానేంటి? అసలు గడ్డి మీద రాత్రి ఆడిని ఎందుకు పండుకోబెట్టాను? నా చేతులు పడిపోను అని తిట్టుకుంది. వీధి దీపం ఆరిపోయినా ప్రమీలమ్మ ఇంట్లో లైట్లు వెలుగుతుండటంతో గుడ్డి వెలుతురు పాకలోకి వస్తుంది. రత్తి కళ్ళ నుంచి నీళ్లదారలు ఆగటం లేదు. ఆ అమాయక హృదయం మూగగా దేవుడితో దెబ్బలాడుతుంది. ఆ పెమిలమ్మకి ఏం తక్కువని? ఈ డాక్టర్ కాకపోతే ఇంకో డాక్టర్ వచ్చేవాడు. కారుగల ఆసామి కొడుకును ఎంత దూరమైనా తీసుకెళ్లి రక్షించుకోగలడు. భగవంతుడా, నువ్వు మంచోడివి కాదు, ఉన్న వాళ్లకే అన్నీ ఇస్తావు. నాకేం కారులు ఇచ్చావా, మిద్దెలిచ్చావా, ఏలు సంపాదించే భర్తనిచ్చావా? ఇచ్చింది ఈ నలుసు ఒక్కడు. వాడిని కూడా లాక్కుని నన్ను ఇంకా బికారిని చెయ్యి. రత్తీకి ఆపుకోలేనంత ఏడుపు వచ్చేసింది. ఈడు కూడా లేకపోతే నాకెవరు దిక్కు అనుకుంటూ సీను సీను అంటూ ఒంటి మీద చెయ్యి వేసింది. సీను పలకలేదు. సీను రత్తి గొల్లుమంటూ ఏడ్చిన ఏడుపు ఆ గాలిలో కలిసిపోయింది. రాత్రి ఎట్టా గడిచిందో, వాన ఎప్పుడు ఆగిపోయిందో, తూర్పున ఎప్పుడు తెలతెలవారిందో రత్తికి తెలియనే తెలియదు.
ఆ పాకలో శ్మశానంలో కూర్చున్నట్టుగా కూర్చుంది. అబ్బా అమ్మా ఊ ఎక్కడ్నుంచో మూలుగు వినిపించింది. రత్తి ఇంకా ఆ పిలుపే వింటుంది. అమ్మా పాతాళ లోకం నుంచి మాట్లాడుతున్నంత నీరసంగా సీను పిలుపు వినిపించింది. పిచ్చి దానిలా కూర్చున్న రత్తి వెర్రి చూపులతో గడ్డి మీద పడుకున్న కొడుకు వైపు చూసింది. అమ్మా సీను పిలుస్తున్నాడు, బాధతో మూలుగుతున్నాడు. రత్తి కళ్ళు పత్తికాయల్లా అయినాయి. అబ్బా ఊ మూలుగు స్పష్టంగా వినిపించింది. రత్తి లేచి వచ్చింది. శవం ప్రాణం పోసుకుని మళ్ళీ కదిలినంత ఆశ్చర్యంగా చూసింది. సీను సీనుగా, ఒరే చీనిగా ముఖము చేతులు ముద్దులతో నింపేసింది. రత్తి ఏడుస్తుంది కొడుకు మీందపడి. కానీ ఆ ఏడుపులో ఎన్నడూ ఎరగనంత సుఖము ఆనందం ఒక్కసారిగా కనిపించసాగాయి. 10 గంటలైనాయి. మేకని బయట కట్టేసి పాకని శుభ్రం చేసి కుండ పుచ్చుకొని పంపు దగ్గరికి నీళ్ళకి వస్తున్న రత్తికి ఆ వీధి వీధంతా కారులతో నిండిపోవటం ఆశ్చర్యంగా అనిపించింది. అక్క ఏమైందే అని పంపు దగ్గర నీళ్లు తెస్తున్న యువతిని అడిగింది. అయ్యో నీకు తెలియదా, రాత్రి పెమిలమ్మ కొడుకు పోయాడట, కలరా తగిలిందట, పాపం ఒక్కడే కొడుకు. రత్తి నిశ్చేష్టురాలైనట్టు నిలబడిపోయింది. వారం రోజులు గడిచినాయి. రత్తి కొడుకుని వెంకటేశ్వర స్వామి దేవాలయానికి తీసుకువెళ్ళి తలనీలాలు ఇప్పించి ఇంటికి తీసుకువస్తుంది. ప్రమిళ మేడ మీద బాల్కనీలో కుర్చీలో కూర్చొని ఉంది. మేడ, కారు, నగలు, నౌకర్లు, వేలు సంపాదించే భర్త అన్నీ ఉన్న ప్రమిళ కళ్ళల్లో ఏమీ కాని బికారి లాంటి బీదతనం కనిపిస్తుంది. అవేవి ఆమెకు సంతోషం కలిగించలేదు. ఆ కళ్ళల్లో అంతులేని శూన్యం, చెప్పలేని బాధ కనిపిస్తున్నాయి. బాల్కనీలో కూర్చొని ఉన్న ప్రమిళ వీధిలో నుంచి వెళ్తున్న రత్తిని చూస్తుంది. రత్తి ముఖం అష్ట ఐశ్వర్యాలు తనకే ఉన్నంత అందంగా మెరిసిపోతుంది. ఎందుకో తలెత్తి ప్రమిళమ్మ తన వైపే చూస్తుండటం చూసిన రత్తి గుండు చేయించిన కొడుకుని భుజాల చుట్టూ చెయ్యి వేసి మరింత దగ్గరికి లాక్కుంది. పెమిలమ్మ ముఖం చూడగానే రత్తి కళ్ళల్లో చివ్వున నీళ్లు చిమ్మినాయి. కడుపు కోత ఏ ఆడదానికైనా ఒక్కటే. ప్రమిళమ్మ బంగ్లా దాటి వచ్చేస్తున్న రత్తి గబగబా కుడి చేత్తో చెంపలు వాయించుకుంది. భగవంతుడా, ఆ రాత్రి తొందరపడి నిన్ను తిట్టానయ్యా, తప్పు తప్పు. ఈ ప్రపంచంలో నువ్వు ఎవ్వరికీ అన్నీ ఇవ్వవు, ఏవో కొన్ని ఇస్తావు సుమా అనుకుంది.